కార్యక్రమం కూడా మెదక్లో అభివృద్ధికి నోచుకోలేదు. మరి ఇప్పుడు మేమంటే మేమన్నట్టు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ పార్టీ ఒకటే, కేంద్రంలో Narendra Modi గారు చేసే సంక్షేమ పథకాలు కానీ, ఇక్కడ ఉన్న మా ఎంపీ రఘునందన్ రావు గారు మరి ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మాకు ఓటు వేయాలని చెప్పి మా యొక్క కౌన్సిలర్లు ఎక్కడ నిలబడ్డా కానీ మా యువకులు కానీ ఓటర్స్ అంతా కూడా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని కోరుతూ ఈ యొక్క బీబీజీ రామ్జీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని పరిణీత మేడం గారు వివరించగలరని చెప్పి కోరుతున్నాను.
పాత ఉపాధి పథకాలన్నింటినీ విలీనం చేయడానికి జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం అని పేరు పెట్టారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ దీన్ని జవహర్ రోజ్గార్ యోజన, మనకు చాలా కాలం వరకు జవహర్ రోజ్గార్ యోజన, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ రహదారి, ఇవే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇవి తప్ప మనకు వేరే పేరు లేదు. భారతీయ జనతా పార్టీలో చూసుకున్నట్టయితే మనకు అన్నీ కూడా ఒక సేవ పేరుతో ఉంటాయి అన్ని పేర్లు. గ్రామీణ ఆవాస్ యోజనని ఇందిరా ఆవాస్ యోజన కింద మార్చింది. గ్రామీణ విద్యుత్కరణ యోజనని రాజీవ్ గాంధీ విద్యుత్కరణ యోజన యోజన కింద మార్చారు. ఖేల్ రత్నని రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని మార్చారు. సుమారు ఆరు వందల ఇటువంటి కార్యక్రమాల్ని, ఇటువంటి ప్రభుత్వ సంస్థలను గాంధీ కుటుంబాలకు పేరు పెట్టుకున్నారు. అంటే గాంధీ కుటుంబంలో కూడితే అది దేశానికి పండుగ, వాళ్ళు వాళ్ళ వర్ధంతులు మనకు సంతాప సభలే. ఈ విధంగా దేశాన్ని తయారు చేసి పెట్టింది. ఇప్పుడు ఆ దాంట్లో నుంచి బయటికి వచ్చే విధంగానే దీనికి మళ్ళీ కొత్త రూపకల్పన చేస్తూ సాంకేతికతను సాంకేతికతను కూడా దీనికి జోడిస్తూ బీబీజీ రామ్జీకి దీనికి ఎంఐఎస్తో లింక్ అయి ఉండి ఏఐతో అనుసంధానం చేస్తాము. మనకి దీనికి ఒక డేట్ యాప్ ఇస్తాం. ఆ యాప్లో రోజు మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కడ కూడా పారదర్శకత్వం ఉంటూ, ఎక్కడ మోసాలు జరగకుండా, ఎవరు మోసపోకుండా జరిగే పని కరెక్ట్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు దీని గురించి కొత్త విషయాల గురించి చెబుతూ పారదర్శకత్వం కల్పిస్తారు. దాన్ని సోషల్ ఆడిట్ అంటారు. చేస్తున్నాయన్నీ కూడా దుమ్మెత్తిపోయడం, ఓట్ చోరీ అని మాట్లాడడం, లేకపోతే ఇప్పుడు ఇది బీబీజీ రామ్జీ ఏదైతే తీసుకొచ్చామో దీన్ని మహాత్మా గాంధీ పేరు తీసేసి కావాలనే చేస్తున్నారు, ఒక దుష్ప్రచారం కల్పిస్తున్నారు. బీబీజీ రామ్జీ అంటే వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్ గ్రామీణ్, మనం మన్రేగా అంటున్నాం. అయితే ఈ పేరు మార్చ పేరు మార్చిండ్రు పేరు మార్చిండ్రు అంటే పేరు మార్చి మనమేం గాంధీ పేరు పెట్టుకోలేదు, ఇందిరమ్మ పేరు పెట్టుకోలేదు, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ పేరు పెట్టుకోలేదు. మనం వికసిత్ భారత్ అంటున్నాం. ప్రతి పేరుకి ఒక బలం ఉంటుంది, అది మనం భారతీయులం నమ్ముతాం. ఏ పేరుతో, అందుకే దేవుళ్ళ పేర్లు పిల్లలకు పెట్టుకుంటాం, ఆ పేరుకి బలం ఉంటుందని నమ్ముతాం. అటువంటి బలం ఉండే పేరు కావాలి కాబట్టి, భారతదేశం స్వర్ణ భారతదేశం కావాలి కాబట్టి నాలుగో ఆర్థిక స్థానం నుంచి మనం మూడో ఆర్థిక వ్యవస్థ ఆర్థిక స్థానానికి మనం పరుగులు పెడుతున్న దశలో పేర్లు పెట్టుకొని ఎవరికి వాళ్ళు స్వలాభం కోసం పనిచేసే లీడర్లు ఉన్న ఈ కాలంలో కాంగ్రెస్లో, బీఆర్ఎస్లో ఒక నాయకుడిగా, ప్రపంచానికే ఒక దిక్సూచిగా, ప్రపంచానికే ఒక ఆదర్శంగా పనిచేస్తున్న Narendra Modi గారి మీద ఎన్నో నిందలు వేస్తున్నారు. పాత ఉపాధి పథకాలన్నింటినీ విలీనం చేయడానికి జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం అని పేరు పెట్టారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ దీన్ని జవహర్ రోజ్గార్ యోజన, మనకు చాలా కాలం వరకు జవహర్ రోజ్గార్ యోజన, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ రహదారి, ఇవే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇవి తప్ప మనకు వేరే పేరు లేదు. భారతీయ జనతా పార్టీలో చూసుకున్నట్టయితే మనకు అన్నీ కూడా ఒక సేవ పేరుతో ఉంటాయి అన్ని పేర్లు. గ్రామీణ ఆవాస్ యోజనని ఇందిరా ఆవాస్ యోజన కింద మార్చింది. గ్రామీణ విద్యుత్కరణ యోజనని రాజీవ్ గాంధీ విద్యుత్కరణ యోజన యోజన కింద మార్చారు. ఖేల్ రత్నని రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని మార్చారు. సుమారు ఆరు వందల ఇటువంటి కార్యక్రమాల్ని, ఇటువంటి ప్రభుత్వ సంస్థలను గాంధీ కుటుంబాలకు పేరు పెట్టుకున్నారు. అంటే గాంధీ కుటుంబంలో కూడితే అది దేశానికి పండుగ, వాళ్ళు వాళ్ళ వర్ధంతులు మనకు సంతాప సభలు. ఈ విధంగా దేశాన్ని తయారు చేసి పెట్టింది. ఇప్పుడు ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చే విధంగానే దీనికి మళ్ళీ కొత్త రూపకల్పన చేస్తూ సాంకేతికతను సాంకేతికతను కూడా దీనికి జోడిస్తూ బీబీజీ రామ్జీకి దీనికి ఎంఐఎస్తో లింక్ అయి ఉండి ఏఐతో అనుసంధానం చేస్తాము. మనకి దీనికి ఒక డేట్ యాప్ ఇస్తాం. ఆ యాప్లో రోజు మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కడ కూడా పారదర్శకత్వం ఉంటూ, ఎక్కడ మోసాలు జరగకుండా, ఎవరు మోసపోకుండా జరిగే పని కరెక్ట్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు దీని గురించి కొత్త విషయాల గురించి చెబుతూ పారదర్శకత్వం కల్పిస్తారు. దాన్ని సోషల్ ఆడిట్ అంటారు. చేస్తున్నాయన్నీ కూడా దుమ్మెత్తిపోయడం, ఓట్ చోరీ అని మాట్లాడటం, లేకపోతే ఇప్పుడు ఇది బీబీజీ రామ్జీ ఏదైతే తీసుకొచ్చామో దీన్ని మహాత్మా గాంధీ పేరు తీసేసి కావాలనే చేస్తున్నారు, ఒక దుష్ప్రచారం కల్పిస్తున్నారు. బీబీజీ రామ్జీ అంటే వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్ గ్రామీణ్, మనం మన్రేగా అంటున్నాం. అయితే ఈ పేరు మార్చ పేరు మార్చిండ్రు పేరు మార్చిండ్రు అంటే పేరు మార్చి మనమేం గాంధీ పేరు పెట్టుకోలేదు, ఇందిరమ్మ పేరు పెట్టుకోలేదు, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ పేరు పెట్టుకోలేదు. మనం వికసిత్ భారత్ అంటున్నాం. ప్రతి పేరుకి ఒక బలం ఉంటుంది, అది మనం భారతీయులం నమ్ముతాం. ఏ పేరుతో, అందుకే దేవుళ్ళ పేర్లు పిల్లలకు పెట్టుకుంటాం, ఆ పేరుకి బలం ఉంటుందని నమ్ముతాం. అటువంటి బలం ఉండే పేరు కావాలి కాబట్టి, భారతదేశం స్వర్ణ భారతదేశం కావాలి కాబట్టి నాలుగో ఆర్థిక స్థానం నుంచి మనం మూడో ఆర్థిక వ్యవస్థ ఆర్థిక స్థానానికి మనం పరుగులు పెడుతున్న దశలో పేర్లు పెట్టుకొని ఎవరికి వాళ్ళు స్వలాభం కోసం పనిచేసే లీడర్లు ఉన్న ఈ కాలంలో కాంగ్రెస్లో, బీఆర్ఎస్లో ఒక నాయకుడిగా, ప్రపంచానికే ఒక దిక్సూచిగా, ప్రపంచానికే ఒక ఆదర్శంగా పనిచేస్తున్న Narendra Modi గారి మీద ఎన్నో నిందలు వేస్తున్నారు.
ఈ కార్యక్రమం కూడా మెదక్లో అభివృద్ధికి నోచుకోలేదు. మరి ఇప్పుడు మేమంటే మేమన్నట్టు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు.
బీజేపీ పార్టీ ఒకటే, కేంద్రంలో Narendra Modi గారు చేసే సంక్షేమ పథకాలు కానీ, ఇక్కడ ఉన్న మా ఎంపీ రఘునందన్ రావు గారు మరి ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మాకు ఓటు వేయాలని చెప్పి, మా యొక్క కౌన్సిలర్లు ఎక్కడ నిలబడ్డా కానీ, మా యువకులు కానీ, ఓటర్స్ అంతా కూడా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని కోరుతూ, ఈ యొక్క బీబీజీ రామ్జీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని పరిణీత మేడం గారు వివరించగలరని చెప్పి కోరుతున్నాను.
పాత ఉపాధి పథకాలన్నింటినీ విలీనం చేయడానికి జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం అని పేరు పెట్టారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ దీన్ని జవహర్ రోజ్గార్ యోజన, మనకు చాలా కాలం వరకు జవహర్ రోజ్గార్ యోజన, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ రహదారి, ఇవే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇవి తప్ప మనకు వేరే పేరు లేదు. భారతీయ జనతా పార్టీలో చూసుకున్నట్టయితే మనకు అన్నీ కూడా ఒక సేవ పేరుతో ఉంటాయి అన్ని పేర్లు. గ్రామీణ ఆవాస్ యోజనని ఇందిరా ఆవాస్ యోజన కింద మార్చింది. గ్రామీణ విద్యుత్కరణ యోజనని రాజీవ్ గాంధీ విద్యుత్కరణ యోజన యోజన కింద మార్చారు. ఖేల్ రత్నని రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని మార్చారు. సుమారు ఆరు వందల ఇటువంటి కార్యక్రమాల్ని, ఇటువంటి ప్రభుత్వ సంస్థలను గాంధీ కుటుంబాలకు పేరు పెట్టుకున్నారు. అంటే గాంధీ కుటుంబంలో కూడితే అది దేశానికి పండుగ, వాళ్ళు వాళ్ళ వర్ధంతులు మనకు సంతాప సభలే. ఈ విధంగా దేశాన్ని తయారు చేసి పెట్టింది. ఇప్పుడు ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చే విధంగానే దీనికి మళ్ళీ కొత్త రూపకల్పన చేస్తూ సాంకేతికతను సాంకేతికతను కూడా దీనికి జోడిస్తూ బీబీజీ రామ్జీని దీనికి ఎంఐఎస్తో లింక్ అయి ఉండి ఏఐతో అనుసంధానం చేస్తాము. మనకి దీనికి ఒక డేట్ యాప్ ఇస్తాం. ఆ యాప్లో రోజు మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కడ కూడా పారదర్శకత్వం ఉంటూ, ఎక్కడ మోసాలు జరగకుండా, ఎవరు మోసపోకుండా జరిగే పని కరెక్ట్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు దీని గురించి కొత్త విషయాల గురించి చెబుతూ పారదర్శకత్వం కల్పిస్తారు. దాన్ని సోషల్ ఆడిట్ అంటారు. చేస్తున్నాయన్నీ కూడా దుమ్మెత్తిపోయడం, ఓట్ చోరీ అని మాట్లాడడం, లేకపోతే ఇప్పుడు ఇది బీబీజీ రామ్జీ ఏదైతే తీసుకొచ్చామో దీన్ని మహాత్మా గాంధీ పేరు తీసేసి కావాలనే చేస్తున్నారు, ఒక దుష్ప్రచారం కల్పిస్తున్నారు. బీబీజీ రామ్జీ అంటే వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్ గ్రామీణ్, మనం మన్రేగా అంటున్నాం. అయితే ఈ పేరు మార్చ పేరు మార్చిండ్రు పేరు మార్చిండ్రు అంటే పేరు మార్చి మనమేం గాంధీ పేరు పెట్టుకోలేదు, ఇందిరమ్మ పేరు పెట్టుకోలేదు, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ పేరు పెట్టుకోలేదు. మనం వికసిత్ భారత్ అంటున్నాం. ప్రతి పేరుకి ఒక బలం ఉంటుంది, అది మనం భారతీయులం నమ్ముతాం. ఏ పేరుతో, అందుకే దేవుళ్ళ పేర్లు పిల్లలకు పెట్టుకుంటాం, ఆ పేరుకి బలం ఉంటుందని నమ్ముతాం. అటువంటి బలం ఉండే పేరు కావాలి కాబట్టి, భారతదేశం స్వర్ణ భారతదేశం కావాలి కాబట్టి నాలుగో ఆర్థిక స్థానం నుంచి మనం మూడో ఆర్థిక వ్యవస్థ ఆర్థిక స్థానానికి మనం పరుగులు పెడుతున్న దశలో పేర్లు పెట్టుకొని ఎవరికి వాళ్ళు స్వలాభం కోసం పనిచేసే లీడర్లు ఉన్న ఈ కాలంలో కాంగ్రెస్లో, బీఆర్ఎస్లో ఒక నాయకుడిగా, ప్రపంచానికే ఒక దిక్సూచిగా, ప్రపంచానికే ఒక ఆదర్శంగా పనిచేస్తున్న Narendra Modi గారి మీద ఎన్నో నిందలు వేస్తున్నారు.
ఈ కార్యక్రమం కూడా మెదక్లో అభివృద్ధికి నోచుకోలేదు. మరి ఇప్పుడు మేమంటే మేమన్నట్టు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ పార్టీ ఒకటే, కేంద్రంలో Narendra Modi గారు చేసే సంక్షేమ పథకాలు కానీ, ఇక్కడ ఉన్న మా ఎంపీ రఘునందన్ రావు గారు మరి ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మాకు ఓటు వేయాలని చెప్పి, మా యొక్క కౌన్సిలర్లు ఎక్కడ నిలబడ్డా కానీ, మా యువకులు కానీ, ఓటర్స్ అంతా కూడా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని కోరుతూ, ఈ యొక్క బీబీజీ రామ్జీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలను పరిణీత మేడం గారు వివరించగలరని చెప్పి కోరుతున్నాను.